స్తంభానికి రాగిరేకులు చేయిద్దామని అనుకుంటూనే ఉన్నాం, కానీ ఇంతవరకు చేయించలేకపోయాం. ఈ సంవత్సరమైనా చేయిస్తే బాగుంటుందని నా మనవి.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి? శ్రీరామనవమి ఉత్సవాలకే బోలెడంత ఖర్చు అయింది. మళ్ళీ రాగిరేకు తాపడం అంటే సామాన్యమా?
పోనీ ఆ డబ్బుతో స్వామివారి పేరునే ఒక ధర్మసత్రం కట్టిస్తే పేదవాళ్ళకు ఉపయోగపడుతుందిగా.
ఆహా,
ఉన్న డబ్బంతా సత్రానికే ఖర్చు పెట్టేస్తే రేపు ఏదైనా ముఖ్యమైన అవసరం వస్తే?
అవునవును,
అయితే ఓ పని చేద్దాం, మనం ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. ఆ డబ్బుతో స్వామివారికి నగలు చేయించేద్దాం.
ఆ డబ్బు నా దగ్గర ఉంటే ఖర్చు పెట్టేసుకుంటాను భయమా?
భయం ఎందుకండి, మీ దగ్గర డబ్బు ఉంటే ఖజానాలో ఉన్నట్టే. ఇప్పుడు స్వామివారికి నగలు చేయిస్తే ఆ గతి తాళం చేతులు మీ దగ్గర ఉండవు. ఏమండి రామయ్య గారు? అంచేత స్వామివారికి 50,000 రూపాయలు పెట్టి నగలు చేయించేందుకు గాను కమిటీ వారు ఏకగ్రీవంగా ఆమోదించడం అయినది.
అది
పెద్దమ్మ పనిలో ఉందిరా, పెద్దమ్మ ఏదో పనిలో ఉండి తిను. అరే తింటావా తినవా? తిను, తినరా, మన ప్రాణం తీసుకున్నాడు, తిను. అయ్యో రాధా, ఎందుకు వాడిని ఊరినే ఏడిపిస్తున్నావా? చూడక్క, నువ్వేదో పనిలో ఉన్నావని వాడికి నేను అన్నం పెట్టకపోతుంటే నువ్వే కావాలని మారం చేస్తున్నాడు. ఫోన్లే నేనే పెడతాను. ఇలా నువ్వు ఇలా గారం చేస్తే వాడు ఎందుకు పనికిరాడు. చూడు రాధా, పిల్లలు పైకి రావాలంటే భయపెట్టే కన్నా గారం చేయడమే మంచిది. నువ్వు వెళ్ళు, ఏమో నీ ఇష్టం. ఏది బాబు మళ్ళీ ఒకసారి ఆ ఏ చిన్ని, ఏమిటి అల్లరి, సిగ్గులేదు, పెళ్ళేడు వచ్చింది. ఏమిటి అది?
అవునవును, వయసు వచ్చినా మా చిన్నమ్మ చిన్నపిల్లే సుమండి. చిన్నతనంలోనే అమ్మా నాన్న పోయినప్పటి నుంచి
మీ చేతుల్లోనే వెన్న ముద్దలా పెరిగింది. వదిన గారు తల్లి అయితే అన్నగారు తండ్రి అయ్యారు. కానీ ఈ రోజుల్లో ఆడపిల్ల పెళ్ళంటే ఒక యజ్ఞంలా తయారైంది రామయ్య గారు.
ఏమైనా కానివ్వండి, ఎంత డబ్బు ఖర్చు అయినా సరే మా చిన్నమ్మకి గొప్ప ఇంటి సంబంధమే చేయాలని నిశ్చయించుకున్నాను. చూడండి భూషయ్య గారు, మీ ఎరికలో ఏదైనా మంచి సంబంధం ఉంటే చెప్పండి.
లేకే కాకినాడలో మా అల్లుడు గారి ఇంటి పక్కనే కాంతమ్మ గారైన ఒక ఆస్తిపరురాలు ఉంది. ఆమెకు ఒక్కడే కుమారుడు, అతని పేరు చంద్రం. మొన్ననే బిఎస్సీలో చేరాడు. చక్కదనమే కాకుండా సంస్కారం కూడా ఉంది. మీ చెల్లెలకు తగినదంటండి.
అలాగా? అయితే మీరు ఆలస్యం లేకుండా ఆ ఊరు వెళ్ళి మన సంగతంతా చెప్పి వాళ్ళు వెంటనే పెళ్లి చూపులకు వచ్చేలా చేయండి భూషయ్య గారు.
కట్నం కొంచెం ఎక్కువ అడుగుతారేమో.
ఎంతైనా సరే భూషయ్య గారు, వారి చెల్లెలు సుఖంగా ఉండటమే రామయ్య గారికి కావాల్సింది.
అంత ధైర్యం మీరిస్తే ఇక్కడే రేపే వెళ్తాను.
శుభస్య శీఘ్రం. చక్కటి సంబంధం చూడు భూషయ్య. రామయ్య గారంటే మన ఊరికే మకుటం లేని మహారాజు.
చక్కటి మాట చెప్పారు కర్ణం గారు. ఒట్టి మహారాజే కాదు, మంచికి మారు పేరు కూడా.
అంతేకాదు పానకాలు, ఆ భద్రాచల రామదాసులు వారే ఈ జన్మలో రామయ్య అయి పుట్టారు మనలాంటి భక్తుల్ని పునీతులను చేయడానికి.
అవును, ఈ మధ్య చావుబోయే ధర్మే బ్రతికారంటే ఆ రామయ్య గారు చల్లని చెయ్యే కారణం.
అవునవును.
ఊరుకోండయ్యా, మనిషిని మరీ పైకెత్తితే ఉన్న మంచి కాస్త చెడుగా మారే ప్రమాదం ఉంది. నేను మీలాంటి మనిషినే.
అది సరే గాని వేళగాని వేళ మీరంతా ఇలా కట్టకట్టు బయలుదేరారేమిటి?
ఏం లేదు రామయ్య గారు, దేవుడు మాన్యం చేసే ధర్మం మూలపడ్డాడుగా పాపం. 10 ఎకరాల కొండ్రా ఈ వార్ధక్యంలో ఈ జబ్బుతో ఒక్క రెక్క మీద ఎలా చేసుకుంటాడు చెప్పండి పాపం.
అందుకే మా నాగులు తమ నా భూమి అడగడానికి వచ్చారు.
ఓహో అలాగా.
ఏదో పిల్లలు గలవాడు వచ్చే లగ్నాల్లో పెద్ద పిల్లలకి పెళ్లి చేయాలనుకుంటున్నాడు. రాయుడు గారు కూడా మీతో ఒక్క ముక్క చెప్పి ఈ భూమి కౌలు చేసుకోమన్నారు.
కరణం గారు, మీరు పెద్దలు, సర్వం తెలిసినవారు. దేవుడి మాన్యాన్ని అడిగే ముందు ధర్మయ్య పరిస్థితిని గురించి కొంచెం ఆలోచించి ఉండవలసింది. ధర్మయ్య నాగుల కంటే పేదవాడు, చేతికందని పిల్లలతో సతమతం అవుతున్నాడు. వంశపారంపర్యంగా ధర్మయ్య చేసుకునే దేవుడి మాన్యాన్ని కష్టకాలంలో అతని కడుపు మీద కొట్టి నాగులకి ఇవ్వమండం ధర్మమేనంటారా? అదే స్థితి మనకొచ్చిందనుకుని ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించండి.
రామ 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 రామ, అటువంటి స్థితి విరోధులకు కూడా రాకూడదు. కాకపోతే
మరోలా అనుకోకండి, వస్తాం.
ఏమి చూసుకున్నావు ఈ విరగబాటు? తొందరపడతా ఎందుకు పానకాలు, ముందుంది ముసళ్ళ పండగ. చెల్లెలకి బ్రహ్మాండంగా పెళ్లి చేస్తాడట, మన చేతికి దొరకకుండా పోతాడా? అదేదో చూద్దాం.
జలఘటాదులందు చంద్ర సూర్యాదులు కానబడుచు గాలి కదలు భంగి ఆత్మకర్మ నిర్మితాంగంబులను ప్రాణి కదలుచుండు రాగ కలితుడగుచు.
చిన్ని, అరే అప్పుడే నిద్రపోయిందే.
ఏ ఇప్పుడు లే పాలు పట్టించాలనే?
అన్నం కూడా తినలేదండి, పాలైనా తాకపోతే ఎలా? చిన్ని చిన్ని లేమ్మా, లేచి కాస్త పాలు తాగు.
అబ్బా, నాకు నిద్ర వస్తుంది వదిన, ఇప్పుడు వద్దు.
చూసారా, ఇది వరుస. దీన్ని ఎలా దారిలో పెట్టాలో నాకు అర్థం కావడం లేదు.
ఇక మనమేం దారిలో పెట్టక్కర్లేదులే, దాని దారేదో నిర్ణయం అయ్యే రోజు దగ్గరికే వచ్చింది.
ఏమిటండి మీరనేది?
కాకినాడలో మంచి సంబంధం ఉందిట, పిల్లని చూసుకోవడానికి రమ్మని భూషయ్య గారితో కబురు చేశాను.
ఏమిటి, చిన్నికి పెళ్ళా?
ఏ
అప్పుడే ఏమంత వయసు మించిపోయిందని పెళ్లి చేయాలనుకుంటున్నారు?
నీకే వయసులో పెళ్ళైందో గుర్తుందా?
ఎలా మర్చిపోగలనండి, ఊహ తెలియకముందే నాకు పెళ్ళైంది. కళ్ళు తెరిచిన తర్వాత నా కళ్ళ ముందు మీరే కనిపించారు. మీరు నేర్పిన పాఠాలు నియమాలే నా జీవితానికి మార్గదర్శకాలయ్యాయి. పవిత్రతలోని గొప్పతనాన్ని, మమతానురాగాల మాధుర్యాన్ని మీ దగ్గరే నేర్చుకున్నాను. నాలాంటి అదృష్టవంతులు ఎంతమంది ఉంటారు చెప్పండి?
జానకి, ఏమిటిది?
ఏం లేదండి, గతం గుర్తుకొచ్చేసరికి నన్ను నేనే మర్చిపోయాను.
పిచ్చిదానా, నీలో నా పట్ల ఉన్న ప్రేమాభిమానాలు శ్రద్ధాసక్తులే నన్ను ఒక మంచి మనిషిగా నిలబెట్టాయి. ఎప్పుడూ నా నీడలా ఉంటూ నా యోగక్షేమాలే నీ నిద్రాహారాలనుకునే నువ్వు నా పక్కన లేకపోతే నాకు జీవితమే లేదు జానకి.
ఏమండి, దయచేసి ఎలాంటి మాట్లాడకండి.
ఏం జానకి, ఎందుకలా భయపడ్డావు? మన రామాలయం గంటలేగా, అలా ఎన్నటికీ జరగదు అని గుర్తు చేస్తున్నా.
జానకమ్మ, రాధమ్మ ఈ ఇంటి పెద్ద కోడలు, చిన్న కోడలు.
నమస్కారం అండి.
దీర్ఘాయుష్మాన్ భవ.
రండి,
రానాయన.
కూర్చోండి అమ్మా, తీసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా?
అంతేనా? కతికితే అతకదనే నమ్మకం ఏమైనా ఉందా?
అబ్బేబే, నాకు అటువంటి పట్టింపులు ఏం లేవండి.
చూడండి అమ్మా, మీ కాబోయే కోడల్ని చందన బొమ్మ.
అమ్మాయి ఎంతవరకు చదువుకుందమ్మా?
8వ తరగతి వరకు అండి.
చాలు, ఆడపిల్లకి అంతకన్నా ఎక్కువెందుకు? అమ్మా, వంట పని ఇంటి పని అన్నీ వచ్చు కదూ?
మాట్లాడమ్మా, నోటి ముత్యాలు రాలిపోవు.
వచ్చండి.
పాటలు ఏమైనా పాడతావా?
ఎవరో పాట కచేరీలు చేయిస్తావా ఏమిటి? లక్షణంగా సంసారం చేసుకునే పిల్లకి పాటలు పద్యాలు ఎందుకురా?
కాంతమ్మ గారు, ఇంతకీ అమ్మాయి నచ్చినట్టేనా?
నాకు నచ్చింది.
అయితే ఇంకేం, వాడికి నచ్చింది అంటున్నాడు. మరి కట్నం?
కాంతమ్మ గారు, నిజం చెప్పాలంటే పెద్దగా కట్నాలు ఇచ్చుకునే స్థితిలో లేవండి. అయినా ప్రాణంగా చూసుకునే మా చెల్లెల కోసం అప్పు సప్పు చేసి
అదే ఎంత ఇస్తారో చెప్పండి.
ఏదో లాంఛనాలని జరిపి నగదుగా ఒక 10,000 రూపాయలు ఇచ్చుకోగలను.
10,000?
పర్వాలేదమ్మా, మన దగ్గర చాలా డబ్బుందిగా.
అబ్బాయికి కూడా ఇష్టమైనప్పుడు మీరు కాదనడం అంత మంచిది కాదమ్మా.
సరే, పెద్దవారు మీరు చెబుతున్నారు కనుక అలాగే. నాయన ఇంక వెళ్ళరామా?
మంచిదండి. మరి
ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించి ఉత్తరం రాయిస్తాను.
అలాగే.
అమ్మా జానకి, వస్తాను. మంచిదండి. రాదా అమ్మా?
చిన్నారి మరదలికి పెళ్ళవుతుంది, చిట్టెమ్మ త్వరలో ఇల్లాలవుతుంది, చిట్టెమ్మ త్వరలో ఇల్లాలవుతుంది. ముత్యాల పందిట రతనాల ముంగిట ముత్యాల పందిట రతనాల ముంగిట ముద్దుల గుమ్మకు ముక్కుతాడు పడుతుంది. చిన్నారి మరదలికి పెళ్ళవుతుంది, చిట్టెమ్మ త్వరలో ఇల్లాలవుతుంది, చిట్టెమ్మ త్వరలో ఇల్లాలవుతుంది. నా బుగ్గ గిల్లిన పిల్ల ఓయమ్మ, నా పొంగులాగిన పిల్ల ఓయమ్మ, నా బుగ్గ గిల్లిన పిల్ల ఓయమ్మ, నా కొంగులాగిన పిల్ల ఓయమ్మ. స్నానాల గదిలోన నేనున్న సమయాన, స్నానాల గదిలోన నేనున్న సమయాన, చిన్ని కృష్ణునిలాగా చీరలెత్తుకుపోయిన పిల్ల అమ్మక చెల్ల. అమ్మో ఏం పిల్ల, ఈ బుల్లెమ్మ బుగ్గలు చిదిమి చల్ల చల్లంగా కౌగిటాదిని. ఈ బుల్లెమ్మ బుగ్గలు చిదిమి చల్ల చల్లంగా కౌగిటాదిని. దారికి చేసిన వాడు వారంలోగా వస్తాడు. చిన్నారి మరదలికి పెళ్ళవుతుంది, చిట్టెమ్మ త్వరలో ఇల్లాలవుతుంది, చిట్టెమ్మ త్వరలో ఇల్లాలవుతుంది. మొన్న మొన్నటి దాకా ఓయమ్మ, ఓయ్ ఓ నీలెరుగనిదమ్మ ఈ బొమ్మ. మొన్న మొన్నటి దాకా ఓయమ్మ, ఓయ్ ఓ నీలెరుగనిదమ్మ ఈ బొమ్మ. పెళ్లి ఊసంటేనే తుళ్ళి తుళ్ళి పడుతుంది, పెళ్లి ఊసంటేనే తుళ్ళి తుళ్ళి పడుతుంది. ఉన్న మాటన్నామని ఒలికి ఒలికి చూస్తుంది. అమ్మక చెల్ల ఎన్నాళ్ళు సిగ్గు. ఆ మూడు ముళ్ళు పడగానే తన ముద్దులన్నీ తీరగానే, ఆ మూడు ముళ్ళు పడగానే తన ముద్దులన్నీ తీరగానే, ఏడాదికి ఒక పాపను ఎత్తుకొని వస్తుంది. అది ఆడపిల్లే అవుతుంది, మా బుజ్జిగాడి పాలవుతుంది. అది ఆడపిల్లే అవుతుంది, బుజ్జిగాడి పాలవుతుంది. ఆడపిల్లే అవుతుంది, బుజ్జిగాడి పాలవుతుంది.
అన్నయ్య చూడు అన్నయ్య.
నా శిలక జలకాలు ఆడేస్తుంది, నేను కూడా ఆడేసుకునేటి ఆశ.
అయ్యో అయ్యో అయ్యో, ఏమిటి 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 జయంతి, ఏమిటి వేషం?
ఏసం కాదు శిలక, సరసం సరసమే.
చోటు దొరకలేదా? ఎవరైనా చూస్తే?
ఎవరన్నా చూస్తారనే కదా ఇక్కడికి వచ్చింది. ఇదిగో మునిగేద్దారేటి, మునిగే.
ఏమిటి పని? ఇంకొక క్షణం ఇక్కడ ఉండలేను.
చిలక చిలక, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానే.
వచ్చిందా?
నాకంటే అందగడ దొరుకుతాడా? ఇదిగో నాకంటే రసికుడు ఉంటాడా? నేను రాయుడు గారి మహామంత్రినే.
మంత్రి అట మంత్రి, కంత్రి.
ఇదా ఇదా ఇదా.